నమస్తే, Voodhayam TV news కి స్వాగతం. సింగరేణి గనుల కోసం భూములు కోల్పోయిన గిరిజనుల కుటుంబాలకు ఇప్పటికీ పునరావాసం లేదు. తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు కవితకి వినతే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం పెద్దపల్లి గ్రామానికి చెందిన 79కి పైగా గిరిజన కుటుంబాలు సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ గనుల విస్తరణ పేరుతో 2018లో తమ భూములు, ఇళ్ల జీవనాధారాలను కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. భూముల స్వాధీనం విషయంలో భూసేకరణ చట్టం 2013 ప్రకారం నోటిఫికేషన్లు, గ్రామ సభలు, సమ్మతి, పునరావాస పునర్వ్యవస్థాపక చర్యలు ఏవీ చేపట్టలేదని బాధితులు తెలిపారు. ప్రతి కుటుంబానికి కేవలం 1,67,500 ఎక్స్గ్రేషియా చెల్లించి ఇల్లు, పంట భూములు, జీవనాధారాలకు ఎలాంటి న్యాయసమ్మత పరిహారం ఇవ్వలేదని ఆరోపించారు. గతంలో రెవెన్యూ గ్రామంగా గుర్తింపు పొందిన పెద్దపల్లిలో తాగునీరు, పాఠశాల, ఆరోగ్య కేంద్రం, రహదారులు, రేషన్ వ్యవస్థ ఉండేదని, ప్రస్తుతం అటవీ ప్రాంతంలో తాత్కాలిక షెడ్లలో జీవనం సాగిస్తూ తాగునీరు, విద్యుత్, పారిశుద్ధ్యం, వైద్యం, విద్య వంటి కనీస సౌకర్యాలకు దూరమయ్యామని తెలిపారు. అటవీ హక్కుల చట్టం 2006 ప్రకారం తమకు ఉన్న హక్కులను కూడా అటవీ అధికారులు నిరాకరిస్తూ అడవిలోకి వెళ్లకుండా ఆంక్షలు విధిస్తున్నారని, దీంతో జీవనాధారం పూర్తిగా కోల్పోయిన స్థితిలో ఆకలితో జీవించాల్సి వస్తుందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇంటికి ఒక సైకిల్ అన్న ఇద్దామని మేము ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. ఎందుకంటే కొంచెం బయటికి పోవడానికి, రావడానికి, తిరగడానికి కొంచెం సులువు ఉంటుంది అన్నది ఒక ఆలోచన. రెండవది, చాలా మంది ఇక్కడ గోవులను పాలిస్తారని చెప్తున్నారు. చాలా మంది గోవులను పెట్టుకున్నారు, ఆవులను పెట్టుకున్నారు. కొంతమందికి అసలు గోవులు లేవని చెప్తున్నారు, కొంతమందికి లేవంటున్నారు. సో మీరు ఇవ్వమంటే ఇంటికి 4 గోవులన్నా ఇస్తాం, లేదు లేని వాళ్ళకి ఇవ్వమంటే అట్లా కూడా ఇస్తాం. మీరు ఎట్లా చెప్తే అట్లా. ఊరు పెద్ద మనుషులు మీరు.